Hi అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు ఆషాడం ఆఫర్ సేల్స్ అయితే మన ఛానల్లో నడుస్తున్నాయండి. ఇవి టాప్స్ అయితే ఆఫర్లో అయితే పెట్టాను చూడండి. చాలా బాగున్నాయి ఈ టాప్స్ అయితే. ఫుల్గా వర్క్ వచ్చేసిందండి నెక్ దగ్గర మాత్రం. చాలా అంటే చాలా బాగుంది చూడండి. టోటల్ నెక్కి అయితే వర్క్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి షైనింగ్ క్లాత్ అండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా థిక్గా చాలా బాగుందండి, నేను క్లియర్గా చెప్తున్నాను. అండ్ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుంది. అండ్ చూడండి, ఇక్కడ స్కర్ట్స్ దగ్గర కూడా ఇలా వర్క్ వచ్చేసిందండి. టోటల్గా ఇలా వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ టాప్ కూడా 300కి 2 టాప్స్లో అయితే ఆఫర్లో అయితే పెట్టాను. ఈ టాప్స్ కావాలి అనుకున్న ఓన్లీ 200 రూపీస్ మా 300కి 2 టాప్స్, దీంతో పాటు ఇంకొక టాప్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. వీటిలో వేరే ఇంకా డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ ఇది చూడండి ఎంత బాగుందండి ఈ డ్రెస్ మాత్రము. చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది ఎంబ్రాయిడరీ డిజైన్స్తోన. ఎల్లో అండ్ నెవీ బ్లూ కలర్లో కాంబినేషన్లో అయితే డిజైన్స్ ఇచ్చారు చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి లీవ్స్ లాగా ఎంత చాలా బాగుందో. నెక్ అయితే ఇలా ఉంటుందండి టోటల్ డ్రెస్ వచ్చేసి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్ ప్లెయిన్గా ఇచ్చారు. కింద మాత్రం చిన్న చిన్న బూటీస్ తోటి నెవీ బ్లూ కలర్లో అయితే చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. చాలా బాగుంది. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, కాదు ఎందుకంటే వాటర్లో సింక్ అవుతుందండి ఇది కాటన్ కాబట్టి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. చూడండి, బ్లాక్ కలర్ పైన రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఎంత చాలా బాగుందో డిజైన్ మాత్రం. చాలా అంటే చాలా బాగుంది. వీటి లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉందండి, కిందికి ఉంది లెంత్ మాత్రము చాలా అయితే కాదు, చాలా బాగున్నాయి. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఏ వీడియోలో ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్కి red colour and navy light blue colour కాంబినేషన్లో డిజైన్ వచ్చింది. చూడండి ఎంత చాలా బాగుందో డ్రెస్ మాత్రం. మిస్ చేసుకుంటే మాత్రం మీ బ్యాడ్ లక్ అనుకోవచ్చు. అంతా చాలా బాగున్నాయి కాబట్టి నేను ఇంత పర్ఫెక్ట్గా చెప్తున్నాను. ఇది వచ్చేసి నెవీ బ్లూ అండి, నెవీ బ్లూ కలర్కి అండ్ చూడండి pink and parrot green design వచ్చేసింది దీనికి. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్సెస్ మాత్రము. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినా మీకు నచ్చిన వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి నచ్చిన వాళ్ళ వీడియోస్ డ్రెస్సెస్ తీసుకుంటారు కాబట్టి. చూడండి, ఇది టోటల్గా చమ్కీ వర్క్ అండి. ఎంత హెవీగా వచ్చింది చూడండి నెక్కి. ఇవి కూడా 200 ఆఫర్ సేల్లో అయితే పెట్టాను. 2 టాప్స్ అని 3/4 హ్యాండ్స్, వీటికి కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ టోటల్గా డిజైన్ అయితే ఇలానే ఉంటుంది చూడండి. ఈ డ్రెస్కి మాత్రము ఇలా ఉంటుంది టోటల్ డిజైన్ అయితే టోటల్గా ఇలానే ఉంటుంది. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది.
ఇది కూడా ఎక్సెల్ సైజే అండి. ఇవన్నీ ఎక్సెల్ సైజ్లోనే అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా ఎంత చాలా బాగుందో. మెరూన్ కలర్లో ఇదంతా చెంకి వర్క్ వచ్చేసి లైస్ ప్యాటర్న్ వచ్చేసింది. చాలా బాగుంది. సేమ్ దీనికి కూడా 3/4 హ్యాండ్స్, బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి, thank you.